నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గోదావరి జిల్లాలో వినాయక చవితికి కానీ లేదంటే తద్దులప్పుడు కానీ ఎక్కువగా చేసుకునే పప్పులో ఉండ్రాల రెసిపీని పక్కా కొలతలతో చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక 3 కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళని మరగనివ్వండి. ఇలా మరుగుతూ మొదలైన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి టర్న్ చేసుకుని 2 కప్పుల దాకా కూడా బియ్యం పిండిని వేసుకోండి. ఇది పొడి బియ్యం పిండేనండి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత గరిటెతో అంతా కలిసేలా కలిపేసుకోండి. నీళ్ళు మొత్తం అన్నీ కూడా బియ్యం పిండి పీల్చేసుకుంటుంది అండి. అయినప్పటికీ కూడా సిమ్లో పెట్టుకుని ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉంచుకోవడం వల్ల ఇదంతా కూడా బాగా మగ్గిపోతుంది అనమాట. 3-4 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ని కట్టేసుకుని ఇదంతా కూడా ఒక్కసారి కలిసేలాగా బాగా కలిపేసుకుని కొద్దిగా గోరువెచ్చగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత చేతిని ఒక్కసారి తడుపుకుని అంతా కూడా కలిసే విధంగా మొత్తం అంతా కూడా ఒక ఉండలాగా చేసేసుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో చేతిని తడుపుకుంటూ వీటిని చిన్న చిన్న ఉండ్రాల్లాగా తయారు చేసుకోవాలి. గోలీ అంత సైజులో తయారు చేసుకుంటే మనం వీటిని ఉడికించినప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. చేతికి అంటుకున్నట్టు వస్తుందండి. పొడి పిండితో కాకుండా కొంచెం చేతిని తడుపుకుని చేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయన్నమాట. ఇదే విధంగా పిండి అంతా కూడా ఇలా ఉండ్రాల్లాగా తయారు చేసేసుకోండి. ఇలా ఉండ్రాల్లాగా తయారు చేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా పొడిపిండిని చూపిస్తున్న విధంగా జల్లుకోవడం వల్ల వీటిని ఉడికించినప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడిగా బాగా వస్తాయి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కప్ అంతా పెసరపప్పును వేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని అంతా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకుని వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక అరకప్ అంతా పొడి బియ్యం పిండిని వేసుకుని దాంట్లోకి ఒక కప్పు నిండుగా నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఉండ్రాల్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లోకి 5 కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని 1.5 టీ స్పూన్లంతా ఉప్పు వేసుకుని దీన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఇలా మరగతో మొదలైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాల్ని సగం వరకు కూడా వేసేసుకోండి. తక్కువ క్వాంటిటీ చేస్తే ఒకేసారి వేసుకోవచ్చు. ఇవి ఉడకడం మొదలయ్యి ఇలా పైకి తేలిన తర్వాత మిగతా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసేసుకుని ఇప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవి కూడా ఒక నిమిషం పాటు అంటే ఇలా ఉడకడం మొదలయ్యేంత వరకు కూడా ఉంచుకుని ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా వేసేసుకోండి.
అలానే దీంట్లోకి ఒక కప్పు లేదా 1.5 కప్పుల దాకా కూడా కొబ్బరి తురుము వేసుకోవాలి అండి. ఈ కొబ్బరి తురుము వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పెసరపప్పు ఉడికిందంటే చాలు, మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. పెసరపప్పు మరీ పేస్ట్లా కాకుండా లైట్ పదునుండేలాగా చూసుకుంటే ఇది మగ్గేటప్పటికి చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా బియ్యం పిండి నీళ్ళలో కలుపుకు పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా వేసుకుని ఆ గిన్నెలోనే మరొక అరకప్పు దాకా కొన్ని నీళ్ళని పోసుకుని దీంట్లోకి వేసేసుకుని మరొక 2-3 నిమిషాల పాటు పూర్తిగా సిమ్లో మాత్రమే పెట్టుకుని దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. 2-3 నిమిషాలకి పర్ఫెక్ట్గా చిక్కపడి పప్పులో ఉండ్రాలు చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ పప్పులో ఉండ్రాలు ఇంటిని బట్టి ఒక్కొక్కరు ఇంకా లూజ్గా చేసుకుంటారు, ఒక్కొక్కరు ఇంకా గట్టిగా చేసుకుంటారు. దాన్ని బట్టి మనం ముందు ఏవైతే నీళ్ళని వేసామో ఆ నీళ్ళని అటు ఇటు అడ్జస్ట్ చేసేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత ఒక్కసారి కలుపుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే పప్పులో ఉండ్రాలు రెడీ అయిపోతాయి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.